శతక సాహితీ సరస్వతికి నమస్కారం. క్రొన్నన వింటి వాన్గన్న వెన్నెల నెన్న పన్నగపతికైన చెన్నుగలదే, కమలజాండ విలాస కల్పన గతులెన్న పార్వతీపతికైన పటిమగలదే, చతురత మాయా విశారదత్వం వెన్న అబ్జ సంభవునకునైన గలదే, ఆర్తరక్షణ బిరుదతిశయమెన్నంగ శక్రునకైనను శక్తిగలదే. రాజముఖి విను యదుకుల రాజవరుడు కమలధరుడును అజ్ఞాన తమస తరణి ధనుడు ఘనుడును సరస సద్గుణుడు వరుడు కేశవుడు వాని తేగదే కీరవాణి. ఓ సఖీ రాజముఖి, క్రొన్నన వింటి వాన్కన్న వన్నెల నెన్న పన్నగపతికైన చెన్నుగలదే. సరిక్రొత్త పువ్వులతో బాణాలు చేసి సకల ప్రజల మీదకు కూడా వాటిని ప్రయోగించేటువంటి ఆ మన్మధుని తండ్రి అయిన ఆ శ్రీకృష్ణుని యొక్క సొగసుని మహిమను ఎవడైనా సరే ఇంత అని చెప్పగలడా? పన్నగపతికైన చెన్నుగలదే. వేయి శిరస్సులతో ఉన్న మహాజ్ఞాని పాండిత్య నిధి అయినటువంటి ఆదిశేషునికైనా సరే శ్రీకృష్ణుని యొక్క గొప్పదనాన్ని తెలియజేయటం సాధ్యమవుతుందా? కమలజాండ విలాస కల్పన గతులెన్న పార్వతీపతికైన పటిమగలదే. ఈ శ్రీకృష్ణుని యొక్క గొప్పదనాన్ని తెలియజేయటానికి పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరునికైనా సాధ్యమా? చతురత మాయా విశారదత్వం వెన్న అబ్జసంభవునకునైనగలదే. ఈయన యొక్క చాతుర్యాన్ని, ఈయన యొక్క మాయా విశారదత్వాన్ని ఎటువంటి మాయావికైనా సరే దొరకకుండా వాడి మాయ కంటే అధికమైనటువంటి మాయతో చతురతతో వాణ్ణి లొంగదీసుకునేటువంటి ఈయన యొక్క శక్తిని వర్ణించటం బ్రహ్మదేవునికైనా సాధ్యమవుతుందా? ఆర్తరక్షణ బిరుదతిశయమెన్నంగ శక్రునకైనను శక్తి గలదే. ఎవరైనా సరే శక్తి కావాలంటే ఇంద్రుణ్ణి ప్రార్థించాలి. ఇంద్రుని వలన సకల శక్తులు వస్తాయి ఎవరికైనా. అందుకనే యజ్ఞములు చేసి ఇంద్రుని యొక్క ఆ ప్రీతిని ప్రసన్నతని కూడా సంపాదించుకోవాలనుకుంటారు అందరూ. అటువంటి ఆ ఇంద్రుడికైనా సరే ఈయన ఎంత అర్థరక్షణ శక్తి కలిగినటువంటి వాడు, ఆర్త రక్షణాశక్తి. ఈయన ఎవరైనా సరే బాధల్లో ఉన్నటువంటి భక్తులు పిలిస్తే చాలు వెళ్ళి వాళ్లకున్నటువంటి బాధలన్నీ తొలగించటంలో ఈయన గొప్పదనాన్ని చెప్పటానికి అటువంటి ఇంద్రునికైనా సాధ్యమవుతుందా? రాజముఖి ఓ సఖీ విను, యదుకుల రాజవరుడు కమలధరుడును అజ్ఞాన తమస తరణి, అజ్ఞానమనేటువంటి చీకటిని పారద్రోలే సూర్యుని వంటి వాడు ఈ శ్రీకృష్ణుడు. ధనుడు, ఈయన సకల పుణ్య సంపదలు కలిగినటువంటి వాడు, సకల జ్ఞాన సంపదలు కలిగినటువంటి వాడు, వాటిని మనకు ప్రసాదించేటువంటి వాడు. ధనుడు ఘనుడును సకల సద్గుణుడు వరుడు కేశవుడు, నా మనోహరుడు ఆ కేశవుడు. వానికి నా ఈ హృదయంలో ఉన్నటువంటి భావాలన్నింటినీ కూడా తెలియజేసి నా దగ్గరకు అతను వచ్చేలాగా చెయ్యవే. కృష్ణం వందే జగద్గురుం.